భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు.
వైస్ చైర్మన్గా ఎన్నికైన నాకు పెద్ద నాయకులు రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అర్కెల్ నరసారెడ్డి గారు, మన అధ్యక్షుడు నాగేష్ రెడ్డి గారు, అందరూ ఆశీర్వాదంతో నేను వైస్ చైర్మన్గా అయినా అందరికీ ఎన్ని విధాల కాంగ్రెస్ పార్టీకి అందుబాటులో ఉండి పనిచేసి ఖచ్చితం ఇది చేస్తానని పబ్లిక్ ఇది చేస్తాను. ఆర్మూర్ పదకొండవ వార్డు నుంచి గెలిచిన నన్ను వైస్ చైర్మన్, మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నుకున్నారు. నేను ఎప్పుడైనా కానీ సుదర్శన్ రెడ్డి దగ్గరికి వచ్చి ఏ ఆర్మూర్ పనులున్నా చేసి ఖచ్చితంగా తన పేరు నిలబెడతా నేను ఉంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.